హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎన్ని సంవత్సరాలు వచ్చినా మన లైఫ్ ఏమీ మారదు అని అనుకునేవాళ్ళు, సంవత్సరాలు ఎన్ని వచ్చినా లైఫ్ మారదండి. కానీ మనం మారితే మన లైఫ్ మారుతుంది. మనం మనకి నచ్చినట్టు మన కోసం మనం బ్రతకగలగాలి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా బాగుండాలని చిన్న చిన్న మార్పులతో చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ యూస్ చేసి కొద్దో గొప్ప ఆర్థికంగా ఎదగడానికి ట్రై చేయాలని, అలానే ఉన్న దాంతో సర్దుకోవడం రావాలి అని, కొత్త కలలకు, కొత్త ఆశలకు, కొత్త ఆశయాలకు, కొత్త పనులను ప్రారంభించడానికి కొత్త సంవత్సరం అయితే వచ్చేసింది కదండి. ఈ సంవత్సరం మీరు అనుకున్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా జరగాలని ఆశిస్తూ కొత్త ఆశలు, కొత్త కలలు, కొత్త ఆశయాలు తీసుకొస్తున్నటువంటి ఈ కొత్త సంవత్సరంలో మీ అందరి జీవితాల్లో సంతోషము, శాంతి, ఆయు, ఆరోగ్యము, సిరి సంపదలతో మీరు మీ కుటుంబం అభివృద్ధి చెందాలని, మీరు అనుకున్న పనులలో విజయం సాధించాలని, మీరు ప్రయత్నించే ప్రతి పని కూడా విజయవంతం కావాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2025 అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక ఈరోజు మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. జనవరి నెల money saving ideas అండి. ఇవి చాలా చిన్న చిన్న money saving ideas. పండుగ నెల కావడంతో ఖర్చులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కాబట్టి చిన్న చిన్న సేవింగ్స్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ ఐడియా బాగా యూజ్ అవుతుందండి. ఈ పండుగ నెలలో ఒక్క రూపాయి కూడా సేవ్ చేయలేకపోతున్నాము అని చెప్పి అనుకోకుండా ఈ మూడు ఐడియాలు కనుక ట్రై చేసినట్లయితే పండగ నెలలో కూడా కొద్దో గొప్ప సేవ్ చేసినట్టు అవుతుంది. ఈ మూడు money saving ideas కనుక ట్రై చేస్తే మనకి ఇంచుమించు ఒక 2000 వరకు మనీ అయితే సేవ్ అవుతుందండి. ఒకవేళ మూడు చేయలేని వారు కనీసం ఒక్కటైనా సేవ్ చేసుకోగలిగితే ఏదో గుడ్డులో మెల్లలాగా ఈ నెల అసలు సేవింగ్స్ లేవు అని అనుకునే కన్నా కొద్దో గొప్ప మనీ అయితే సేవ్ అవుతుందండి. మార్పు అనేది మన నుండే మొదలవ్వాలి కాబట్టి మనమే చక్కగా మనీ సేవింగ్ అనేది స్టార్ట్ చేద్దాము. ఎందుకంటే ఈ రోజుల్లో మనీ అనేది లేకపోతే మనిషికి గౌరవమే లేదండి. ఇది అందరికీ తెలిసిందే.
గౌరవం సంగతి పక్కన పెడితే కనీసం మన అవసరాలకైనా సరే మనం చక్కగా మనీని సేవ్ చేసుకోవచ్చు. చిన్న చితక పొదుపులు చేస్తూ పెద్ద మొత్తంలో కూడా సేవ్ చేసుకోవచ్చండి. మన ఛానల్లో చాలా వీడియోసే ఉన్నాయి. ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరైనా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. అలానే వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో బాగుంది, నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక 30 రూపాయలతో సేవింగ్ ఐడియా, అలానే 20 రూపాయలతో సేవింగ్ ఐడియా, కాయిన్స్తో సేవింగ్ ఐడియా మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న ఐడియాస్ అండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. చాలామంది ఏమంటే లాస్ట్ ఇయర్ మనం చాలా అనుకున్నాము, అన్నీ చేయలేకపోయాము, కనీసం ఈ ఇయర్ అయినా సరే బాగుండాలి, మంచిగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారండి. మనం ఒక 10 అనుకుంటే కనీసం అందులో ఒక 4 మనకి మనం అనుకున్న పనులు అయినాయి అనుకోండి, అది సంతోషమే కదండి. 10 కంప్లీట్ అవ్వాలంటే కొంచెం కష్టమే. కనీసం మనం అనుకున్న పనుల్లో కొన్నైనా తీరాయి అని చెప్పేసి హ్యాపీగా ఉండడమే బెస్ట్ అండి. ఈ సంవత్సరం కూడా చాలామంది ఈ సంవత్సరం ఇలా ఉండాలి, అలా ఉండాలి అనుకుంటారు. కానీ మనం ప్లానింగ్ చేసుకున్నంత మాత్రాన అన్ని రోజులు ఒకేలా ఉండకపోవచ్చండి. అలా అనేసి మనం ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మన ప్రయత్నం మనం కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనది మనీ సేవింగ్ కంటెంట్ కాబట్టి నేను ఎక్కువగా మనీ సేవింగ్ కంటెంట్తోనే చెప్పడానికి ట్రై చేస్తూ ఉన్నానండి. అలానే 150 రూపాయలతో కూడా చక్కగా సేవ్ చేసుకోవచ్చు. ఆ ఐడియా కూడా ఇదే వీడియోలో మీ అందరితో షేర్ చేస్తానండి. 20 రూపాయలతో, 30 రూపాయలతో, అలానే కాయిన్స్తో, 150 రూపాయలతో ఏ విధంగా సేవ్ చేసుకోవచ్చు అనేది చూసేద్దాము. నేనైతే మీ అందరికీ అర్థం అవడం కోసం ఇలా పట్టికల కింద గీసానండి. ఫస్ట్ది వచ్చేసి 20 రూపాయలండి, 15 రోజులు. అంటే మనకి మధ్యలో పండుగలు వస్తున్నాయి కాబట్టి ఇంచుమించు పండుగ ముందు ఒక 5 రోజులు, పండుగ తర్వాత ఒక 5 రోజులు తీసేసిన 15 రోజులు, ఫిబ్రవరి 15వ తారీఖు వరకు కూడా సేవ్ చేసుకోవచ్చండి ఈ ఐడియాతోని. అంటే 45 రోజులు అనుకోండి సింపుల్గాను. ఇది 20 రూపాయలు ఛాలెంజింగ్ అండి. ఫస్ట్ పట్టిక వచ్చేసి రోజుకి 20 రూపాయలు వేసుకుంటూ వెళ్ళాలి. ఇది వచ్చేసి ఒక పట్టిక 15 రోజులు ఉంటుంది. 15 రోజులకి 15 20 అయితే వేసుకుంటూ వెళ్ళాలి ప్రతిరోజును. రోజు వేసుకోకపోతే నెలకి ఎంత అవుతుందో ఒకసారి చూసి లాస్ట్న ఆ నెలకి ఎంత అయితే అవుతుందో అదైతే ఆ అమౌంట్ అయితే తీసి పెట్టుకోవచ్చండి. ప్రతిరోజు 20 రూపాయలు వేసుకోవటం, ఒక్కొక్క ఇలా నేను స్టార్ల కింద పెట్టాను కదండి, వాటిని కొట్టేయడమును. అంటే నేను మీకు అర్థం అవడం కోసం ఇట్లా పెట్టానండి.
ఇది వచ్చేసి ఈ 20 రూపాయల మనీ సేవింగ్ వచ్చేసి 300 అయితే అవుతుంది 15 రోజులకి. అలానే రెండో పట్టుకొచ్చేసి 30 రూపాయల మనీ సేవింగ్ అండి. ప్రతిరోజు కూడా 30 30 30 వేసుకుంటూ వెళ్ళాలి. మనకి లాస్ట్కి 15వ రోజు వచ్చేసరికి 450 రూపాయలు అయితే అవుతుంది. ఇక మూడవ పట్టుకొచ్చేసి 40 రూపాయలు వేసుకుంటే బెస్టేనండి. కానీ 40 రూపాయలు కష్టము అనుకున్నప్పుడు 30 రూపాయలే వేసుకుందాము. ఎందుకంటే పండగ నెలలో అనుకోని ఖర్చులు చాలానే ఉంటాయి కాబట్టి మనం 30 రూపాయలే వేసుకోవడానికి ట్రై చేద్దాము. ఇదొక 450 రూపాయలండి. ఇది మనీ సేవింగ్ ఐడియా ఒకటి అనుకోవచ్చండి. అంటే ఒక టిప్ అనుకోవచ్చు సింపుల్గా చెప్పాలంటే. ఇది టోటల్ వచ్చేసి ఎంత అవుతుందండి? 300 ప్లస్ 450 ప్లస్ 450 మొత్తం వచ్చేసి 1200 అయితే అవుతుంది. ఇలా ఒక చిన్న డబ్బా తీసుకుని 20 రూపాయలు అనుకున్న 15 రోజులు 20 రూపాయలు వేసుకోవాలండి ప్రతిరోజును. 30 రూపాయలు అనుకున్నటువంటి 15 రోజులు కూడా 30 రూపాయలు వేసుకోవడానికి ట్రై చేయాలి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు ఫాలో అవ్వచ్చు. ఒకవేళ 30 రూపాయలు వేయలేము అనుకున్నప్పుడు 20 రూపాయలు వేసుకోండి. 20 రూపాయలు కూడా కష్టము అనుకున్నప్పుడు, ఎందుకంటే పండగ నెల కాబట్టి 20 రూపాయలు కూడా కష్టము అనుకున్నప్పుడు 10 రూపాయలే వేసుకోవడానికి ట్రై చేయండి. నేను ఒక 2000 రూపాయలు సేవ్ చేయడానికి చెప్తున్నాను కాబట్టి 20, 30 ఉదాహరణగా తీసుకున్నాను ఇక్కడ. మొత్తం వచ్చేసి మనకి 1200 అయితే అవుతుంది అని చెప్పేసి అన్నాను కదా. ఇక రెండవ పద్ధతి వచ్చేసి క్యాలెండర్ పద్ధతి అండి. మన ఇంట్లో క్యాలెండర్ ఉంటుంది కదా, క్యాలెండర్ తీసుకున్నప్పుడు 1వ తారీఖున 1 రూపాయి, 2వ తారీఖున 2 రూపాయలు, 3వ తారీఖున 3 రూపాయలు, 4వ తారీఖున 4 రూపాయలు, ఇట్లాగా 31వ తారీఖు వచ్చేసరికి 31 రూపాయి అయితే అవుతుందండి. దీనిని కాయిన్స్తో అయితే ఈజీగా సేవ్ చేయొచ్చు. 1 రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు, 4 రూపాయలు ఇలాంటివన్నీ కూడా కాయిన్స్తో చక్కగా సేవ్ చేసుకోవచ్చండి. ఇంచుమించు ఒక 19 రూపాయల వరకు కాయిన్స్తో చేసుకున్న 20వ రోజు 20వ రూపాయి వచ్చేసి కాయిన్ ఉంది, అలానే కాగితం కూడా ఉంది, అలా కూడా వేసుకోవచ్చండి. ఈ 31 రోజుకి వచ్చేసరికి మనకి టోటల్ 496 రూపాయలు అవుతుంది. ఇంకా 4 రూపాయలు కలుపుకుంటే మనకి రౌండ్ ఆఫ్ వచ్చేసి 500 అయితే అవుతుంది కదా. మొత్తం ఈ 30 రోజులకి గాను మనకి 500 అయితే అవుతుంది. మనము పైన పట్టికలో 45 రోజులు మనం సేవ్ చేసాము అనుకున్నప్పుడు 45 రోజులు 45వ రోజు 45వ రూపాయి వేసుకుంటాము అనుకుంటే అట్లా కూడా ట్రై చేయొచ్చు. లేదు అంటే 30 రూపాయలు మాత్రమే వేస్తాము అనుకుంటే నెల చివరితో ఆపేయచ్చండి. ఇక తర్వాత వచ్చేసి 150 రూపాయల మనీ సేవింగ్ అండి. మనం ఇప్పుడు ఎలాగా పండగ సీజన్ కాబట్టి బట్టలు అవి కొనుక్కుంటూ ఉంటాం కదా. ఉదాహరణకి ఒక ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, నలుగురు కూడా బట్టలు కొనుక్కునేటప్పుడు కనీసం 4 150 కనుక పక్కన పెట్టుకోగలిగితే ఇది చాలా చిన్న అమౌంట్ కదండి. ఇప్పుడు 1000 రూపాయలు పట్టుకెళ్తాము, ఒక 150 రూపాయలు మిగిల్చుకోగలిగామనుకోండి ఒక మనిషి నలుగురిలోనే, అప్పుడు ఎంత అవుతుందండి? 600 అయితే సేవ్ చేయొచ్చు అనమాట.
ఈ పండగ నెలలో మనం మనీని సేవ్ చేయడం కొంచెం కష్టమే అయినా కూడా సేవింగ్స్ అనేది ఎప్పుడూ మానకూడదు. ప్రతి నెల కూడా ఎంతో కొంత సేవింగ్స్ ఉండాలి అనుకున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ట్రిక్స్ పాటించడం వలన ఏదో కనీసం 100-200 అయినా కూడా సేవ్ చేసుకోగలుగుతాము అనేది ఇక్కడ నా అభిప్రాయము. ఇప్పుడు మనకి 150 రూపాయలు సేవ్ చేసాం కదండి. తక్కువ అంటే ఇంచుమించు తక్కువలో తక్కువ ఫ్యామిలీకి నలుగురు ఉన్నా కూడా 600 అయితే అవుతుందండి. ఇది జస్ట్ ఒక చిన్న ఫ్యామిలీ అని చెప్పేసి నేను 4 వేసానండి. ఎంతమంది ఉంటే నేను 150 వేసుకోవచ్చు, 200 కూడా వేసుకోవచ్చు అండి, 500 వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. కానీ నేను చిన్న అమౌంట్ చెప్పడానికి ట్రై చేస్తున్నాను కాబట్టి 600 అయితే వేశాను. మొత్తం ఈ జనవరి నెల మొత్తం ఎంత మనం సేవ్ చేసామంటే 2000 అయితే ఈజీగా సేవ్ చేయవచ్చండి. అంటే ఒక్క రూపాయి కూడా సేవ్ చేయలేము, పండగ నెల బట్టలు కొనాలి, పిల్లలకి చెప్పులు కొనాలి, రకరకాల ఖర్చులు ఉంటూ ఉంటాయి కదండి పండగ నెలలో. అప్పుడు మన సేవింగ్స్ ఏమీ లేవు అని అనుకునే కన్నా ఇట్లా సేవ్ చేసుకోగలిగితే కనీసం 2000 అయినా మన సేవింగ్స్లోకి అయితే వస్తాయండి. ఈ నెల కనీసం 2000 అయినా సేవ్ చేసుకోగలిగితే వచ్చే నెల మరింత సేవింగ్స్కి మనకి అనువుగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ ఖర్చు ఉండే నెలలోనే మనం 2000 సేవ్ చేసినట్లయితే వచ్చే నెల మరింత ఉత్సాహం వస్తుందండి. ఎక్కడ మనం ఖర్చు పెట్టకూడదు అనే విషయం మనకే ఒక ఐడియా వస్తుంది. మరి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ పాటించి మీరు కూడా మంచిగా మనీని సేవ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఉన్న రోజుల్లో డబ్బు లేకపోతే మనిషికి విలువే లేదండి. అది బంధువుల మధ్య కావచ్చు, ఫ్రెండ్స్ మధ్య కావచ్చు, బయట వాళ్ళ మధ్యలోనే కావచ్చు. చూస్తూనే ఉన్నాం రోజులు ఎలా ఉన్నాయో. ఇక ఈ డబ్బాలో అయితే కాగితాల వరకు వేశానండి. ఎందుకంటే కాయిన్స్ కాగితాలు ఒకే దాంట్లో వేస్తే కాగితాలు కొంచెం నలిగిపోయి చిరిగిపోయేటటువంటి అవకాశం ఉంది కాబట్టి. ఇక ఇది డైలీ సేవింగ్ అనేసి నేను లాస్ట్ ఇయర్ కూడా ఇదే డబ్బాలో సేవ్ చేసి మీ అందరికీ చూపించాను. సేమ్ మళ్ళీ అదే డబ్బా యూజ్ చేస్తున్నానండి. ప్రతిరోజు అంటే క్యాలెండర్ సేవింగ్ అండి ఇది. ఒకరోజు అంటే 1వ తారీఖు 1 రూపాయి, 2వ తారీఖు 2 రూపాయలు, 3వ తారీఖు 3 రూపాయలు, ఇట్లా 31వ తారీఖు వరకు కూడా చక్కగా వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో డైలీ మనీ సేవింగ్ ఛాలెంజింగ్ అని చెప్పి రాసుకున్నానండి దీని మీద. ఇందులో ప్రతిరోజు కూడా కాయిన్స్తో సేవింగ్స్ అయితే చేద్దాము అనుకుంటున్నాను. ఈ కాయిన్స్ ఏమో వచ్చేసి డిసెంబర్ నెలలో స్టార్ట్ చేశానండి ఆల్రెడీ. నేను 31వ రోజు 31 కాయిన్ వేయడానికి ట్రై చేశాను, ఆల్మోస్ట్ వేయగలిగానండి. ఆ కాయిన్స్నే ఇప్పుడు మీకు జనవరి నెలలో ట్రై చేసే వాళ్ళు ట్రై చేస్తారు అనే ఉద్దేశంతో మీ అందరితో షేర్ చేస్తున్నాను. కొత్త సంవత్సరం కదండి, ఇలా చిన్న చిన్న కొత్త సేవింగ్స్ ఐడియాస్ అన్నీ కూడా నేర్చుకోవడం వలన ఓ వేలల్లో సేవ్ చేయలేకపోవచ్చు, కనీసం 10కి 10 తోడు అన్నట్టు, 100కి 100 తోడు అన్నట్టు కనీసం ఏదో ఒక 1000 రూపాయలు 2000 కూడా చక్కగా సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము.
అలానే పిల్లల చేత ఈజీగా చేయించవచ్చండి. కాయిన్స్ సేవింగ్సే కాదు, 20 రూపీసే కాదు, 30 రూపీసే కాదు, చక్కగా సేవింగ్స్ చేయించవచ్చు. ఎందుకంటే పిల్లలకు కూడా డబ్బులు విలువ తెలియాలండి. మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనం పిల్లలకి ఏ విధంగా మనం నేర్పిస్తామో అలానే పెద్దల పట్ల గౌరవంగా ఉండాలని, మర్యాదగా నడుచుకోవాలని, ఇలాంటి చిన్న చిన్న అలవాట్లు మనం ఏ విధంగా మన పిల్లలకు నేర్పిస్తామో అలానే డబ్బు విలువ కూడా ఖచ్చితంగా పిల్లలకి తెలియజేయాలండి. రాబోయే తరానికి మనీ విలువ, మనీ సేవింగ్ విలువ ఖచ్చితంగా తెలియజేయాలి. ఇక మరొక్కసారి కొత్త ఆశలు, కొత్త ఆశయాలను తీసుకువస్తున్న ఈ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మీ అందరికీ కూడా మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్ అండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.